Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం. ఇప్పుడు మనం కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాలెం గ్రామానికి వచ్చాము. అయితే ఇదేం పెద్ద గ్రామంగా కాదు, పెద్ద టౌన్ లాగే ఉంది. ఇక్కడ పోతిరెడ్డిపాలెంలో స్థానిక సమస్యలు అనేది ఏమున్నాయి, ఇక్కడ పరిస్థితులు ప్రభావాలు అనేది ఎలా ఉన్నాయి అని తెలుసుకునేందుకు మనం ఇక్కడ స్థానిక కొందరు గ్రామస్తులని అడిగి మనం తెలుసుకున్నాము. నా మీ పేరేం పేరు చెప్పండి అన్న.
నా పేరు వెంకటరమణయ్య,
వెంకటరమణయ్య. మీరు ఇదే పోతిరెడ్డిపాలెమే ఫస్ట్ నుంచే స్థానికుడే.
పోతిరెడ్డిపాలెం స్థానికుడిని.
ఇక్కడ పోతిరెడ్డిపాలెం గ్రామంలో మీకు తెలిసి ఏమైనా గ్రామ సమస్యలు అనేది ఉన్నాయా? మొదటగా చెప్పండి.
మాకు మెయిన్ వచ్చేసి రోడ్డు సమస్య ఉంది.
ఉమ్.
మాకు రోడ్డు తవ్వేసి గందరగోళం చేసేసి గ్రామస్తులు పోయేదానికి అనుకూలం లేకుండా భలే ఇబ్బంది పెట్టేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ ఉండింది ఉండి చేసిన గుంటలో బంటలో పోతున్నాము, దాన్ని వేస్తాం చేస్తాం అని చెప్పి లోడేసి కంకర ఒకటి తోలు పెట్టి దాంట్లో పోయేదానికి బళ్ళన్నీ నానా బస్టు పడిపోతుండే, పంచర్లు అవడం గందరగోళంగా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
మాకు రోడ్డు సమస్య మెయిన్ మాకు.
ఉమ్. ఇప్పుడు నేను కూడా ఏంటంటే అదే రోడ్లో నుంచి వచ్చా. దేనికి వచ్చాను అసలు ఈ రూట్లో అనే లేక నాకు అనిపించింది. అయితే ఇది ఎన్ని రోజుల నుంచి అటు వేసి వదిలేస్తున్నారు?
ఇంచుమించు ఒక
పండగ కలిపెట్టి పండగ ముందు
సంక్రాంతి పోయిన తర్వాత పోయిన తర్వాత ఇక నా
సంక్రాంతి పోయిన తర్వాత అంటే దాదాపు
మూడు నెలలు
మూడు మూడు మాసాలు
మూడున్నర నెలలు నాలుగు నెలలు
మూడు నెలలు
మూడు నెలలు అనుకోండిలేండి.
అన్నాం. అది ఇప్పటికైనా వేస్తారంట?
నమ్మకంలే
నమ్మకం లే, ఇంకా నమ్మకం అయితే లే.
లేదు.
మొన్న ఏడో తేదీ వేస్తామని పుకారు వచ్చింది, ఏడో తేదీ వేయలా.
ఉమ్, ఉమ్,
గ్రామస్తులు ఈ వైసీపీ నాయకులు ఏమంటే నలుగురం పోయారు ఎమ్మెల్యే కాడికి.
ఉమ్, ఉమ్.
ఆయన ఏం చెప్పాడో ఏమో తెలవదు.
తెలీదు. మీరు అడగలా ఏం చెప్పారు అనేది ఎమ్మెల్యేని?
అడిగితే వాళ్ళు ఏమంటే మళ్ళా చెప్తా ఉంటారు, ఇంకొని లేరు.
ఇంకో నెలరని చెప్పాలి
ఏం కాదులే, చెప్పులే, చెప్పు చెప్పు, ఆయన అడిగా చెప్పు, తప్పేమిలే.
తప్పే ఉందా అంటే వాస్తవం అది.
అది అబద్ధాలు మనం ఉండే మనసులో ఏమున్నది అది చెప్పాలా,
అంతే.
అదే అంతే కదా,
అది
మాకు మెయిన్ సమస్య రోడ్డుదే.
రోడ్డుదే.
రోడ్డే మెయిన్.
మీకంత
ఇంకేం లేవా?
ఇక నేను
ఉంటాయి చిన్న చిన్నవి, వాటిదేం పెద్ద సమస్య కాదు మాకు.
అంటే ఇప్పుడు ప్రతి గ్రామంలో చెప్పేది ఏంటంటే చెత్త అనేది సక్రమంగా ఎత్తట్లేదు అనేది చెప్తున్నారు,
మాకేం చెత్త మేము అబద్ధాలు.
చెత్త రెండు రోజులకు మూడు రోజులకు ఎత్తుతున్నారులే, డైలీ కాకపోయినా ఎత్తుతున్నారు చెత్త.
ఎత్తుతున్నారు. ఆ విషయంలో మీరు అదృష్టవంతులే. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో ఏంటంటే మాకు చెత్త సమస్య అని చెప్తున్నారు.
అవన్నీ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం
అబద్ధాలు చెప్పలే, ఇక్కడ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లే.
ఒకవేళ రెండు రోజులు రాకపోయినా మూడో రోజైనా వచ్చి క్లియర్గా తీసేస్తున్నారు.
మామూలుగా చెత్త వచ్చి శుద్ధంగా ఎత్తుకొని పోతున్నారు, దాని గురించి ఏం లేదు.
చెప్పేస్తున్నారు.
దాని గురించి ఏం లేదు.
మెయిన్ రోడ్డు, ఇక
రోడ్డు
మాకు రోడ్డుదే సమస్య, ఇంకే సమస్య.
అంతకాడికి ఇంకేం లేదు.
ఇక్కడ రోడ్డు అంటే మీరు ఇక్కడ ఏరియాలో సర్పంచ్ని అడగొచ్చు కదా.
ఓ ఏమో
సర్పంచ్ అంటే డబ్బులు లేదు అంటున్నారు.
డబ్బు ఆ డబ్బులు లేనప్పుడు ఇంకా రోడ్డు ఎందుకు వేసినాడు కంకర కంకరట్టు?
అది ఏం భగవంతుడి కెరక.
అది మొన్నేమో టెండర్ పెట్టారంట. పెడితే అంటే రేపు ఏడో తేదీ శంకుస్థాపన కూడా చేశారు మొన్న తారు రోడ్డు అని ఎమ్మెల్యే గారు వచ్చి.
టెంకాయలు గింకాయలు వచ్చి ఎమ్మెల్యే కాదు, వీళ్ళ గ్రామ నాయకులు టెంకాయలు కొట్టింది.
ఏంది అలా ఎమ్మెల్యే రాలా?
ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే వచ్చింది దానికి ఆర్చివాడు కట్టుండ్రే.
ఉమ్.
ఆనే కదా శంకుస్థాపన చేసిందా?
అక్కడ కాదు బావా, ఇంతకుముందు ఇది అది ఇటీవల అయిపోయా. రోడ్డు వేసేటప్పుడు ఫస్ట్లో ఈయన టెంకాయలు కొట్టారులే గ్రామ స్థాయి నాయకులు.
ఉమ్.
అది
అవునులే, అది
అది అంతవరకే రోడ్డు ఏంది
ఈ రోడ్డుని వదిలేసి మాత్రం ముందు గ్రామానికి ఒక ఇదిలాగా ఆర్చి నోట పెట్టుకొని దాంట్లో పెట్టి పెట్టి దాన్ని ఓపెన్ చేశారు.
ఆ, అవునులే, రోడ్డు అయితే ఇప్పుడు బాగుంది ఇప్పుడు.
రోడ్డును మాత్రం వదిలేశారు.
మా
ఆ,
ప్రాబ్లం, రోడ్డు ఒకటే.
మాది కూడా ఒక సమస్య ఉంది.
చెప్పండి మీ సమస్య ఏంటి?
మా షుగర్ ఫ్యాక్టరీలో
అదొకటినా
ఆ,
మేము కార్మికులు పనిచేస్తున్నాం.
అన్ని
ఆ,
రెండు వేలు పదిహేడు సంవత్సరం మూసేశారు ఫ్యాక్టరీని.
ఉమ్,
రెండు వేల పదిహేడులో రిటైర్డ్ అయిపోయాను నేను.
ఉమ్,
రెండు వేల పదమూడు దాకా డ్యూటీ చేయించుకున్నారు మా చేత. ఇదిగో డబ్బులు ఇచ్చేస్తాను, అదిగో డబ్బులు ఇచ్చేస్తానని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి కాడికి కనీసం ఏ ఒక ఈ నలభై తడలు యాభై తడలు తిరిగి ఉంటాం.
ఉమ్,
ఇదిగో ఇచ్చేస్తాను, ఒకటో తేదీ ఇస్తాను, పదిహేనో తేదీ ఇస్తాను. మొన్న కూడా విజయసాయి రెడ్డి గారు కూడా పదిహేనో తేదీ ఒకటో తేదీ లోపల ఇచ్చేస్తానని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు మొన్న కూడా జగన్ ఈ పాదయాత్రలు బస్సు యాత్రలో కూడా పోయి కలిసాం. ఇప్పుడు ఈ డబ్బులు ఇలా ఈ ఆ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఐదు వందల మంది ఉన్నారు ఇక్కడ. కూడు నీళ్ళు లేకుండా బిడ్డలో ఇబ్బంది పడిపోతాను. ఒక్కొక్కరికి పదిహేను లక్షలు ఇరవై లక్షల దాకా రావాలా,
రావాలి అంటే ఎంతమందికి రావాలి మొత్తం? అటు
ఏడు వందల మందికి రావాలా,
ఏడు వందల మందికి రావాలా? ఇప్పుడు ఏడు వందల మందికి ఎవరు శాంక్షన్ చేయాలి ఈ డబ్బులు?
ఏడు వందల పైనే ఉన్నారు. అంతా జా సీఎం గారే, సీఎం గారు సెకండ్ చేసి
సీఎం గారు శాంక్షన్ చేయాలా? అంటే సీఎం గారికి శాంక్షన్ చేయాలంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి అక్కడికి మీ పని మీద పని పని కట్టుకొని పోయి దాని దగ్గర నుండి కూర్చొని చేయించుకోరావాలా ఓపికగా?
చేయించుకున్నారు. మాకున్నారు మనిషి, ఆల్రెడీ జీవో అప్రూవల్ చేశారు.
ఆ, ఆ, ఆ,
ఆరు ఫ్యాక్టరీలు డిసైడ్ చేసేసాడు క్యాబినెట్లో పెట్టి. ఆరు ఫ్యాక్టరీలు ఐదు ఫ్యాక్టరీలకు ఇచ్చేసారు. ఒక్క ఫ్యాక్టరీకి ఇవ్వాల, కోవూరు ఫ్యాక్టరీ ఇవ్వాల.
ఉమ్. అది కోవూరు ఇవాళ. ఇప్పుడు ఈ కోవూరు ఫ్యాక్టరీ అనే దాన్ని కూడా తీసేస్తారు, దాన్ని ఎత్తేస్తారని చెప్తున్నారా?
ఇక వాళ్ళ ఇష్టం అది, మా డబ్బులు మాకు ఇచ్చేస్తే.
అది ఎత్తేసేదానికి లేవు, హక్కులు లేవు.
ఆ, ముందు
ఇది కోవూరు షుగర్ ఫ్యాక్టరీ అనేది సొసైటీ ఫ్యాక్టరీ, అంటే రైతులు ప్లస్ ప్రభుత్వం ఇద్దరు భాగస్వామితో ఏర్పడ్డ ఫ్యాక్టరీ ఇది.
అవునులే. అదే పోతిరెడ్డిపాలెం గ్రామంలో మేము పోయినప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే ఈ యొక్క ఫ్యాక్టరీని అమ్మేస్తున్నారు, ఇది ఫ్లాట్లు చేసి అమ్మేస్తారు అనే లెక్కలో ఒక టాక్ వచ్చింది.
అనే వాస్తవమే. ఆ టాక్ మేము కూడా వినున్నాం నేనున్నాం వాస్తవం అనేది తెలీదు.
ఆ? వినున్నారు, అది వచ్చింది. కానీ దాంట్లో వాస్తవం అనేది తెలియదు ఇంకా ఎవరికి. ఉమ్.
కానీ ఫ్యాక్టరీ అనేది మాత్రం గవర్నమెంట్ ఒక్కటి కాదు, రైతులకు కూడా హక్కులు ఉన్నాయి.
అమ్మలేరు. ఉమ్. అవునులే.
అందువల్ల ఉమ్మడి ఫ్యాక్టరీ అది.
ఉమ్.
అందువల్ల దాన్ని ఏదన్నా చేయాలన్నా కానీ రైతులకి న్యాయం చేయాలా, వర్కర్స్ని న్యాయం చేయాలా, చేసిన తర్వాత ఏదైనా దాన్ని చేసుకునేదానికి హక్కులు ఉంటాయి.
ఉమ్. ఇప్పుడు అట్ట అనుకున్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత రేపు ఏ ప్రభుత్వం వస్తుంది అనేది ఎవరికి కూడా తెలియదు.
తెలీదు, మన చేతుల్లో లేదు కదయ్యా.
లేదు. ఇప్పుడు ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వచ్చింది అనుకున్నాం, మళ్ళీ ఈ పని ఇంకా లేట్ అవ్వచ్చు కదా, ప్రభుత్వాలు మారుతూ ఉంటే అవ్వచ్చా అవ్వకూడదా?
అవును అవును అవచ్చు, లేట్ అవుతుంది.
అవ్వచ్చు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఉండే వాస్తవంగా చెప్పండి, పోతిరెడ్డిపాలెంలో ఎక్కువ ఓట్లు టీడీపీకి పడతాయా వైసీపీకి పడతాయా మీకు తెలిసి?
గతంలో మాత్రం వైసీపీ పడ్డాయి, ఇప్పుడు దేనికి పడతాయో చెప్పలేము.
చెప్పలేరు. చెరు సమానంగా అయినా ఉంటుందా?
ఉండొచ్చు లేకపోవచ్చు, కరెక్ట్గా చెప్పలేము దాన్ని.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ సంక్షేమ పథకాలని అయ్యని ఇయ్యని ఇస్తా తీసుకుంటున్నారు.
సంక్షేమం ఇచ్చాడు బడి, ఏం సుఖం? దారి లేకపోతే ఊర్లోకి వచ్చేదానికి దారి లేకపోయినా
అది ముందు దారి ఉండాలి. ఇప్పుడు నేను కూడా ఏంటంటే నేను నేను కూడా అదే బాధపడ్డా, అసలు ఎందుకు వచ్చాను ఇక్కడ తలకాయ నొప్పి అనిపించింది.
దారి ఉండాలి కదా మెయినా. ఇంకొకటి ఏంటంటే ప్రతి వస్తువు మీద రేట్లు పెంచేసా, కరెంటు బిల్లు ఏడు ఎనిమిది సార్లు పెంచేసా, సామాన్యుడు ఏడ బతుకుతాడు చెప్పండి?
ఇప్పుడు ఒకటి చెప్తా, వాస్తవం చెప్తా ఒకటి అండి. ఇప్పుడు పల్లెటూరులో వాళ్ళంటే వాళ్ళకి సొంత ఇల్లులు ఉంటాయి, కరెంటు తక్కువ కాలుస్తారు, ఉదయాన్నే పొలం పనికి పోయి సాయంకాలం పొలం పని నుంచి వస్తారు. వాళ్ళకు ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే సార్లే ఒక నాలుగైదు నెలలు ఆరు నెలలు బతికేస్తారు. అదే ఒక టౌన్లోకి పోయామనుకోండి, బాడీకి ఇల్లు ఒకటి ఒక ఐదు వేలు ఉంటుంది తక్కువలో తక్కువ. ఐదు వేలు బాడీకి కట్టాలా, మళ్ళీ ఏ ప్రైవేట్ పనికి పోయినా పదివేలు కంటే ఎక్కువ రావు. వాళ్ళకి ఏంటంటే మీరు చెప్పినట్టు ఈ అధిక ధరలు పెరిగిపోయి ఎందుకురా బతుకుతున్నాం అనే లెక్కలో కొందరు ఉన్నారు కొందరు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
నేను చెప్పేది ఏంటంటే టౌన్లో వాళ్ళకంటే కొంచెం వ్యతిరేకత అనేది ఉంటుంది మీరు చెప్పినట్టు. కానీ పల్లెటూర్లలో ఏంటంటే కొంచెం మాకు ఆ డబ్బులు చాలులే అని తెలియదు కదా, అసలు సమాజం ఏం జరుగుతుంది డబ్బులు అని అసలు వాళ్ళు లేట్ ఓటింగ్ వేస్తారు కదా.
అవును. సరే, ఒకటి నేను చెప్పేది తీసుకోండి, ఆ సంక్షేమ పథకాలైనా డబ్బులు ఇచ్చే ఓటర్స్ మాత్రం వేయొచ్చు, దాన్ని ఏం కాదనలేము.
వేయచ్చు.
కానీ తతిమా ఓటర్స్లు ఉండరు కదా, ఆలోచించే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు వేస్తారని గ్యారంటీ లేదు జగన్ లేదు.
గ్యారంటీ లేదు. వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే తెలివైన వాళ్ళని కూడా ఎట్టో ఒకట మా పార్టీలో ఒక లాగాలనేది,
లాక్కోవాలా అనే ఒక ఆలోచన వాళ్ళలో ఉంది.
ఎందుకంటే వీళ్ళు వేసే వాళ్ళు ఎట్టా వాళ్ళకి వేస్తారు.
ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఎవరెవరి ద్వారా వాళ్ళ ఫోన్ నెంబర్లు తెప్పించుకోవడం, వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళ చేత ఫోన్లు చేయించడం, ఏదో మాట్లాడటం అవి జరుగుతున్నాయి కొంతవరకు. అది మెయిన్ మాకు సమస్యల్లో అదే రోడ్డే,
అది రోడ్డు సమస్య చాలా సమస్య, అది పెద్ద సమస్య.
అదే సమస్య.
రోడ్డు ఒకటిలో
ఎందుకంటే అది కొంచెం గతుకులు అక్కడక్కడ గతుకులున్నా ఎటో తప్పించుకొని వెళ్ళిపోవచ్చు.
గ్రామం స్థాయిలో
అంతే. అదే రాలే లేకపోతే ఇక నా ఈ గ్రామంలోకి వచ్చేది ఎట్లా?
రోడ్డు రోడ్డు లేదు ఇప్పుడు ఆడ. అది అవును చాలా సమస్య.
అది పెద్ద సమస్య అయిపోయింది.
ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఇది గ్రామం కూడా కాదు, ఇది చాలా ఊరు ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. మేము తిరిగిన మేము తిరిగిన అన్ని గ్రామాల్లో పెద్ద గ్రామం ఇదే నాకు తెలిసిన దాంట్లో ఎక్కువ ఇల్లులు ఎక్కువ ఉంది అది.
దగ్గర మాకు నాలుగు వేల చిల్లర, నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర ఓటర్స్ మాది పంచాయతీ.
అబ్బా
అమ్మిడమ్మిడి ఐదు వేలు దాకా ఉండొచ్చు వచ్చి
ఎంత పంచాయతీ అంటే కొంచెం లాభం కూడా ఉంటుంది, ఈజీగా రోడ్డు కూడా వేసేవచ్చు అది.
వేసేయచ్చు. కానీ చేసేవాళ్ళు ఎవరు? చేసేవాళ్ళు లేరు.
మీరందరూ గ్రామస్తులు అందరూ అంతమంది అడగొచ్చు కదా ఒకసారి పోయి మాకు కావాలని.
అడిగితే మేమేం చేస్తాం? సర్పంచ్ గారు ఏమంటే మాకు ఆ డబ్బులు లేవంటారు, ఎమ్మెల్యేని అడిగితే డబ్బులు లేవు అంటున్నారంట. ఇక ఎవరిని అడగాల?
ఆయన పసలు వస్తున్నాడు ఆయన జగను
కానీ అటు వేసి వదిలేయవచ్చు వదిలేయకూడదు కదా, అదేదో గమ్ముగానే ఉండొచ్చు కదా.
అదే అదే గమ్ముగా ఉండే పోను, అదే కదా మేము అనుకునేదా.
పోయి ఉంటే బాగుండేది కదా రోడ్డు ఆ గతుకులు అటు ఇటు తిప్పుకుంటా పోయేవాళ్ళం కదా.
అలాగే ఉంటే గతుకులో బతుకులో పోతున్నాం.
బాగుండ. అంత ముందు ఇదే మేలు.
అంతముందు అంతముందు మేలు నేను చెప్పాలా.
అంత దీని మీద దాని మీద ఇదే మేలు. రాళ్ళను లేచి ఉన్నాయి, ఏడొక గుంట ఆడొక గుంట.
రాళ్ళు లేచినా పోయేదట బళ్ళలో పోయేవాడికి తెలుసద్ది అది.
నీకు పెద్దనా ఒక గుంటైనా అటు ఇటు తప్పించుకొని ఎట్టో పోతాం, ఇది ఎట్టుందంటే అసలు పోలేము నీళ్ళు.
పోయేదాడా ఇంత రోజు నీళ్ళు ఆ వాన వస్తేనా ఆ గుంటల్లా పోయేదాడా?
ఇప్పుడు బళ్ళన్నీ పంచర్లు అయిపోయి, నువ్వు బండి తోలేవాడు కాబట్టి నీకు తెలియడంలే, బళ్ళలో పోయే వాళ్ళకైతే తెలుస్తుంది ఆ బాధలో.
అవునులే అది ఇది ఇది మీకేమైనా సమస్యలు ఉన్నాయి పెద్దనా?
రోడ్డే లేదు మెయిన్.
మీకేం లేదు సమస్యలు. మీరు ఎవరికి వేస్తారు ఓటు?
మాకున్నాయా?
ఎవరికొకరికి మా బుద్ధి
ఎవరెవరికి వేస్తారు అంటే చెప్తే ఏమైనా మళ్ళీ ఏమైనా ఇబ్బంది అనేది
అయితే అయితే ఇబ్బందే కదా.
ఏం లేదు కదా.
ఇబ్బందే కదా, అది ఇబ్బందే.
ఎవరు అంత సుముఖంగా చెప్పర్లేండి.
అది
ఇప్పుడు నేను
ఇబ్బందే ఇబ్బందే.
ఎవరు చెప్పరు.
ఒకటి ఇప్పుడు మూడు భాగాలు ఏమంటే ఈ గ్రామం ఈ పట్టాలు ఇస్తాం భూములకి, అవి వీళ్ళు ఎగదెంగాడు పొలాలకి
అంటే ఏం పొలాలు పట్టాలా ఇళ్ళ పట్టాలా?
పొలాలకు పాస్బుక్లు
పొలాలకి పాస్బుక్లు ఇవ్వాలా?
పాస్బుక్లు ఇవ్వాల అన్ని చుట్టుపక్కల ఇచ్చారు, మా ఊరికి ఎగదెంగారు.
మళ్ళా మా గ్రామం ఒక్కటే ఇవ్వాల.
సరే, ఇప్పుడు నేను ఒకటి అడతా సూటిగా ప్రశ్న. ఇప్పుడు రైతు భరోసా అనేది ఒకటి ఇస్తున్నారు, అకౌంట్లో డబ్బులు వేస్తారు, దానివల్ల రైతుకు ఉపయోగం ఉందా?
ఉపయోగం అది.
ఉపయోగమే
ఉపయోగమే, ఉపయోగం అయితే ఉంది. ఇప్పుడు చాలా
అయితే కానీ ఇటీవల మాత్రం అవి కూడా లేట్ చేస్తున్నాడు.
అవి కూడా లేట్ చేస్తున్నాడు,
లేట్ చేసిన ఇస్తున్నాడులే.
ఇస్తున్నాడు. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మా దగ్గర కొంతవరకు వడ్లు గిడ్లు కొనుక్కొని ఆ డబ్బులు వేయడం కొంచెం ఆలస్యం చేస్తున్నారు. కొంత
చాలా లేట్ చేస్తున్నాడు, చాలా లేట్ చేస్తున్నాడు.
అవన్నీ ఒకటి మాటలు
ధాన్యానికి మాత్రం సక్రమంగా డబ్బులు రావడం అలాగా గవర్నమెంట్కి తోలిన వాళ్ళకాయ
ఎవరికా గవర్నమెంట్కి దూరం.
ఈ సంవత్సరం దోలేదులే.
అదేంది వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చే రైతు భరోసా అనేది వాళ్ళు లేట్ చేసినప్పుడు దీనికి దానికి మాకు సరిపోతుంది, ఆ ఖర్చులకు ఆ ఖర్చులకు సరిపోతూ ఉంది.
అవన్నీ ఇప్పుడు రైతు భరోసాకి దీనికి పోటీ పెట్టడానికి ఇప్పుడు డీలర్లే కొని కొనేసేది రైతుల కాడ. ఇప్పుడు వాళ్ళే ఇరవై ఇరవై వేలకి ముప్పై వేలకి వాళ్ళు అమ్ముకునేది,
ఇప్పుడు డీలర్లు డీలర్ అట్టని కాదు, ఇక్కడ కొంత కొన్ని దగ్గరలో ఏంటంటే డీలర్ల చేత కూడా కొనిపించకుండా మేమే కొనుక్కుంటామని చెప్పారు అనేది కూడా వచ్చింది.
వాళ్ళే కొంటున్నారు.
అదంతా బోగస్సులేండి
అది పోయిందప్ప.
మంది బోగస్ అది, అదంతా మాట పుకార్లు.
పోయిన
ఓకే.
పోయిన సంవత్సరం వచ్చినది సరిగా సీఎంఆర్ రోడ్లు తోలుకొని సరిగా గవర్నమెంట్ ఇవ్వకపోయేటప్పటికి గవర్నమెంట్కి మొగ్గు చూపకుండా ప్రైవేట్ దళారులకి మొగ్గు చూపుతున్నారు రైతులు.
చెప్తారు. ఏంటంటే సన్నకారు రైతు బలైపోతున్నాడు కదా. వాళ్ళు ఇచ్చే లోపల ఈడేదో ఎవరెవరి దగ్గర అప్పులు చేసి ఉంటాడు, తెచ్చిన వాళ్ళకి ఇవ్వాలా.
అవునులే.
ఉరి కోసి కుప్పను పంటను నూరిపెడు కానీ నుంచి ఇవ్వాల్సిన వాళ్ళు తగులుకుంటారు. అటువంటప్పుడు వాడికి ఇబ్బందే కదా. పోయినసారి చూసాడు ఇక ఎందుకు అని చెప్పి మామూలు డల్లాలకే అమ్మేస్తున్నాడు.
అవునవును, అది వాడు ఒక అతను ఉన్నాడు.
అది జరిగింది.
మీకేమైనా ఉన్నాయా సమస్యలు?
మా ఏం లేదు నాయన, ఏం లేదు.
సమస్య అంతా ఏం లేదు, అంతా బాగానే ఉంది. ఓకే. సమస్య లేకపోతే మంచిదే ఇప్పుడు, ఎందుకంటే సమస్య ఉంటేనే తలనొప్పి, ఏ సమస్య లేకపోతే బాగానే ఉంటుంది.
మెయిన్ రోడ్డు
ఇప్పుడు గ్రామ స్థాయిలో మొత్తం పాస్బుక్లు ప్రతి ఒక్క గ్రామానికి ఇచ్చేవాళ్ళు ఈ ఊరికి. ఇలా
ఇలా కాగితాలు ఇచ్చాడు. పాస్
ఎమ్మెల్యే కాడికి పోయినా దిక్కులే అదే కదా
అంటే అన్ని ఊర్లకి జీ ఊరికి ఎందుకు లేదు?
ఏమో తెలియదు, మాకేం తెలుసు అది.
ఇలా.
ప్రతి ఒక్క గ్రామానికి వచ్చి ఉన్నాయి.
పాస్బుక్లు పాస్బుక్ల విషయంలో రెండు కిలోమీటర్ దూరంలో గంగారం ఉంది. గంగారంలో పాస్బుక్లు ఇచ్చేస్తున్నాడు. మా గ్రామానికి ఎందుకు పాస్బుక్ లేదు, రీసర్వే చేస్తున్నాం అన్నారు.
మా మండలంలో ఊర్లే అయ్యి.
రీసర్వే చేశాడు. మూడు తడవలు ఒక గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మీటింగ్ పెట్టాడు. మా చేత సంతకాలు పెట్టించుకున్నారు. ఒక రెండు నెలల లోపల పాస్బుక్లు ఇచ్చేస్తాను ఎమ్మెల్యే చేతల మీద అన్నాడు. కానీ మీ పాస్బుక్లు ఇవ్వలా. కానీ మేము జాయింట్ కలెక్టర్ కాడికి పదే పదే నాలుగు వారాలు తిరిగాము. తిరిగినాక ఆయన మీ గ్రామానికి నేను ఇప్పిస్తాను, మీరేమి ఆందోళన పడొద్దు అన్నాడు. సరే మళ్ళీ పోయి కలిసాము జాయింట్ కలెక్టర్ గారిని. అప్పుడు ఎమ్మెల్యేతో గారితో గట్టిగా, ఎమ్మెల్యే గారు అంటే ఎంఆర్ఓతో గట్టిగా మాట్లాడి పాస్బుక్లు వాళ్ళకి ఇవ్వకుంటే ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ పదే పదే వాళ్ళు వస్తున్నారని చెప్పి ఎంఆర్ఓకి చెప్పాడు. అప్పుడు ఏదో ఇంట్రెస్ట్ తీసుకొని పదిహేను రోజుల లోపల ఎమ్మెల్యే తరపున ఏదో కాగితాలు ఇచ్చారు. మీ అని పాస్బుక్లు నెల లోపల ఇస్తా అన్నారు. ఇప్పుడు పాస్బుక్కే లేదు. క్రాప్ లోన్కి పోతే ఏడిబి బ్యాంక్ వాడు మీకు వన్ బి లేదు, క్రాప్ లోన్ ఇవ్వను, కోర్టుకు వేసాడు నా మీద. కాగితం కూడా ఇచ్చున్నారు.
లంచాలు అడుగుతుంటారా ఎకరాకి మూడు లక్షలు నాలుగు
అయ్యా నేను
ఎవరు లంచం లంచం ఎవరు అడుగుతున్నారు?
లక్షలా? ఎవరా ఈ నాయకులే కదా, ఇంకెవరు అడిగేదా మా పాస్బుక్లకి?
ఏ దేనికి లంచం? పాస్బుక్ లంచం ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
మూడు లక్షలు
ఏంది ఒక పాస్బుక్ మూడు లక్షలా ఎకరాకి?
ఎకరాకి.
ఇంకొక రెండు లక్షలు వేసుకుంటే కొత్త ఎకరా వచ్చేస్తుంది.
ఇప్పుడు కోట్లు కదా అమ్మేదా, కోట్లు కదా అమ్మేదా ఎకరా?
రాదులే, మా ఊరు రాదులే. కోటి రూపాయల పైన రెండు కోట్లు దగ్గరలో.
అదేదో మూడు వేలు నాలుగు వేలు లంచం అనుకుంటే సరే ఆలోచించవచ్చు, ఒక ఐదు వేలు అంటే సర్లే అనుకోవచ్చు.
లక్షలు
అట్ట కాదే,
లక్షలు ఏంది నాకు అర్థం కాలేదా?
ఎన్ని లక్షలు అడిగారు ఆయన అడుగు. ఆయనకి ఐదు ఎకరాలు ఎన్ని లక్షలు అడిగారా?
అవునులే, అది అది
మేము అడగపోయాము, పాస్బుక్లు ఇవ్వమని అడగటానికి పోయాము. అడిగితే వాళ్ళకి వాళ్ళకి తగువని చెప్పారు.
ఆయన అంత నిర్భయంగా చెప్పలేలే.
అవన్నీ మనం చెప్పకూడదులే, గ్రామంలో ఒకరి ఒకరి ముఖం ఒకటి చూసుకునేవాళ్ళము.
అవును అవునులే.
కానీ వాళ్ళు అడుగుతూ ఉంటారు, మేము వీలేం కదా.
ఏముందో చెప్పు, నాకేం భయం అవునా?
ఇప్పుడు చెప్తే ఏంటంటే ఆయన ఉన్నాడు కదా ఇప్పుడు.
చెప్పడు, చెప్పడు.
లేలే ఏం చెప్పేది ఏంటంటే మీకెందుకు భయం ఇంకా?
నాకేం భయం లే, వాడైతే ఈడైతే నాకా
అది ఇప్పుడు మీకంటే మీకు వయసు అయిపోతుంది, మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు వచ్చి.
అయిపోయిపోయింది కాబట్టి మామూలు చేయలేరు వాడు.
ఇప్పుడు ఎవరైనా యువకులు అడుగుతారు, భవిష్యత్తు ఉండేవాడు అతనైతే ఏదో ఒకటి చేస్తారు.
దొంగ నా కొడుకులే నాయకులే,
అది
ఈయన యువకుడయా, ఆయన యువకుడా?
ఒక్క నా కొడుకు కనపడలే.
ఆయన యువకుడు కాదు, మళ్ళీ ఆయనకు ఐదు ఎకరాల పొలం, మళ్ళీ ఆయనకి అయితే ఇబ్బంది కదా.
ఐదు ఎకరాలు లేదులే మనకి, ఆయన ఏదో చెప్పాడు కానీ మనకి లేదు.
అది అది
నాయకులే చిన్నవాడు కాదు ఇప్పుడు.
ఏంలే దొంగలయ్యా మా ఊర్లో నాయకుల.
అది ఇది ఏందన్నా
మూడు మూడే ప్రధానమైన సమస్యలు సార్. ఒకటి రోడ్డు ఫస్ట్, రెండోది షుగర్ ఫ్యాక్టరీ, మూడోది పాస్బుక్లు.
పాస్బుక్లు అది అది ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఏంటంటే పోతిరెడ్డిపాలెం అంటే ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటంటే షుగర్ ఫ్యాక్టరీ.
గ్రామంలో మూడు ఇంపార్టెంట్.
ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేది పోతిరెడ్డిపాలెంకి బాగుండేది. ఇంకొకటి ఏంటంటే ఊర్లోకి రావాలంటే ముందు రోడ్డు బాగుండాలి.
రావయ్యా మాట్లాడు.
ఈ మెయిన్ అనేటటువంటి సమస్యలు అనేది గ్రామస్తులు చెప్పడం అనేది జరిగింది.
ఆయన గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఆయన
ఈ
ఉండవయ్యా,
మాట్లాడు.
గ్రామంలోకి వచ్చినందుకు వీళ్ళ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని పంచుకున్నందుకు మేము కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం.
పొద్దునేదే చెప్తా ఉండేవా. రా రా రా.
ఆయన గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఆయన మాట్లాడు.
ఇవి వాళ్ళ సమస్యలు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ పోతిరెడ్డిపాలెంలో. అది ఇదేంటంటే మనం కరెక్ట్గా జెన్యూన్గా చెప్తున్నటువంటిది. అది ఒకరికి అనుకూలంగా ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటిది కాదు, జెన్యూన్గా ఇక్కడ ఉన్న సమస్యలను ఇక్కడ వాళ్ళకి మనం చెప్పినటువంటిది.
నాకు ఈయన ఎందుకు వేస్తాను జలపట్టా పొద్దున్న నేను అరుస్తున్నానా నువ్వు?
అది Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం కోసం.